జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గురుగారు,
జై శ్రీరామ్.
మొత్తం అందరూ వచ్చారండి పిల్లలు?
ఇవాళ ముగ్గురు మానేశారు.
ముగ్గురు మానేశారా? వర్షం కదా,
జనాలు జనాలు వచ్చాయి.
జ్వరాలు వచ్చినాయి. అయినా ఇప్పుడు దాకా వర్షం ఉంది కదా, నాకు అందుకే లేట్ అయింది రావడం.
అమ్మ అందరికీ నమస్కారం. మన దానధర్మ ట్రస్ట్ ద్వారా మన హిందూ నేషనల్ ఫౌండేషన్ రామకృష్ణ గారు వీరు. నేను మన స్కూల్కి పిల్లలు కూర్చోవడానికి సాపాలు లేవు, గచ్చు బాగలేదు, పిల్లలకి నోట్సులు లేవు, పెన్నలు లేవు, పుస్తకాలు లేవు, తినడానికి కంచాలు లేవు, ఏమీ లేవు అని చెప్పేసి వీరి నోటీసులు పెట్టాను. అంటే మేమంతా కలిసి పనిచేస్తుంటాము. వెంటనే వారు స్పందించి అమెరికాలో ఉంటుంది దానధర్మ ట్రస్ట్, వారితో మాట్లాడి మనకి ఈ కంచాలు, ఈ పలకలు, పుస్తకాలు, పెన్నలు, ఆ తర్వాత పిల్లలకి కూర్చోవడానికి కింద మ్యాట్స్, బరకం ఇవన్నీ కూడా వారు ఏర్పాటు చేశారు. వారికి మరి మన గ్రామం తరఫున, మన స్కూల్ తరఫున ధన్యవాదాలు. ఇప్పుడు వారు ఇవన్నీ పంచి పెడతారు. మనందరం వాటికి వారికి సహకరిద్దాము.
మీరే పెంచి పెట్టండి, మీ చేతుల మీదనే జరగాలి.
అదే మరి మనం ఇలాంటి వారిని మనం ఉపయోగించుకోవాలి, అవును కదా? చేయాలా వద్దా? బాగుందా లేదా? మంచి పనే కదా, మంచి పనేనా? ఎవరైనా చేశారు ఇలాగ ఎప్పుడైనా? లేదా? మీకు ఎలా ఉంది ఇప్పుడు? బాగుందా? చేద్దాం మనం అందరం కలిసి ఇలాంటి పనులు. మన ఊరిని మనం బాగు చేసుకుందామా? మరి మీరు అందరూ తోడుగా ఉంటారా? ఉంటారా? రైట్.
అందరూ కలిస్తేనే ఏదైనా సరే సాధించగలం.
మనం ఈ స్కూల్ బాగా చేసుకొని ఈ స్కూల్ మళ్ళీ కొత్త బిల్డింగ్ వచ్చేలా చేయాలంటే ఊరందరూ ఒక మాట మీద ఉండి ప్రభుత్వాన్ని మనం అడిగితే వీళ్ళు అడుగుతున్నారు కదా అని చెప్పేసి అడిగేవాడికి ముందు పెడతారు, అడగని వారికి అవసరం లేదనుకుని తర్వాత అన్నీ అయిపోగా డబ్బు ఇంకా డబ్బులు మిగిలినాయి ఏ స్కూల్ బాగు చేద్దామని చూస్తే అప్పుడు ఈ స్కూల్ కనబడుతుంది అన్నమాట. అప్పుడు పది సంవత్సరాలు పట్టచ్చు, అయ్యే ఇరవై సంవత్సరాలు పట్టచ్చు, కానీ అడిగేవాడికే ముందు చేస్తారు కాబట్టి మనం మంచి పని చేసేది మంచి పని కాబట్టి దీనికి ముందుండి అందరూ మాస్టర్ గారు వెనకాల ఉన్నారనుకోండి, మీ అందరికీ ఇక్కడ మళ్ళీ త్వరలో మంచి స్కూలు నిర్మించి ఏర్పాటు చేస్తారు. ఆల్రెడీ పిఓ గారికి మాస్టర్ గారు కంప్లైంట్ చేశారు ఇది పాడైపోయిందని. ఆ ప్రాసెస్ అలా చేస్తున్నారు. ఈలోగా పిల్లలు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి మమ్మల్ని అడిగితే మేము ఈ పిల్లల కోసం ఇవన్నీ తీసుకొచ్చామా, కారిపోతుందంట దానికి ఒక బరకం, అలా కింద చెమ్మాయింపు వచ్చేస్తుందని చెప్పేసి దాని కింద ఒక బరకం, ఆ బరకం మీద వీళ్ళు కూర్చోవడానికి ఒక మ్యాట్, అలాగే పెన్ను, స్కేలు, పెన్సిలు, రబ్బరు, ఇలాగ వాళ్ళకి కావాల్సినవి అన్నీ, చదువుకోవడానికి కావాల్సినవి అన్నీ, పుస్తకాలు, ఇలాంటివన్నీ మేము ఏర్పాటు చేసాం మన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ నుంచి. ఈ ఇవన్నీ మీరు తీసుకుని మీ పిల్లల్ని బాగా చదివించి, ఇప్పుడంటే మేము ఇచ్చాం, తర్వాత మేము ఇచ్చిన ఇవ్వకపోయినా మీరు అందరికీ పిల్లలకి ఏం కావాలో చూసుకుని చదువు విషయంలో అశ్రద్ధ లేకుండా వాళ్ళకి కావాల్సినవన్నీ ఏర్పాటు చేసి వాళ్ళు బాగా చదువుకునేలా చేస్తే రేపు పొద్దున వాళ్ళ ప్రయోజకులు అవుతే మీకే సంతోషం. దాని గురించి ఇప్పుడు ఏదో మాకు పిల్లల మీద ఉన్న ప్రేమతో ఇప్పుడు ఏదో ఒకసారి చేస్తున్నాం. ఇవన్నీ ఉపయోగించుకుని తర్వాత కూడా మీరు పిల్లలకి ఇలాగా బయట నుంచి వస్తే సహాయం తీసుకోండి, లేదంటే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ప్రతిదీ ఏర్పాటు చేయండి. చదువుకుంటే బాగా చదువుకుంటేనే వాళ్ళు స్థిరపడతారు బాగా. దానికోసం పిల్లల విషయంలో ఎటువంటి రాజీ పడకుండా పిల్లల్ని శ్రద్ధగా చూసుకోండి అమ్మా. ఇక్కడమ్మా అందరికీ నమస్కారం.
ఓకే, ధన్యవాదాలు.
ఇట్రా నాన్న, ఇట్రా ఇట్రా, ఇది పట్టుకో, ఫస్ట్ పట్టుకో, బుక్ పట్టుకో, నాన్నగారు ఇస్తున్నారు పట్టుకో.
దమ్మ పక్క చెయ్యి నువ్వు.
చైర్మన్ గారు కదా, ఇటు రండి ఇటు రండి ఇటు రండి, మీరు ఇవ్వండి ఫస్ట్.
సరే.
నాన్నగారు తర్వాత మీరు ఇద్దరు కానీ నుంచోండి. అలాగే ఇది పట్టుకో నాన్నగారు. మా DaanaDharma ద్వారా మేము ఇచ్చే ఏమిటంటే అండి, మొదట పలక, అలాగే ఒక నోట్ పుస్తకం, అలాగే కూర్చోవడానికి మ్యాట్, అలాగే భోజనం చేయడానికి కంచం, నీళ్లు తాగడానికి గ్లాసు, చదువుకోవడానికి ఇవి పెన్సిల్, రబ్బర్, అలాగే షార్పనర్, అదే ఎరేజర్, అలాగే పలక మీద రాసుకోవడానికి కణికలు అంటారు, బలపాలు అంటారు కదా అవి, స్కేలు,
గ్లాసు, ఎరేజర్, షార్పనర్, బల్పాలు, స్కేలు, ఇవన్నీ పెట్టుకోవడానికి స్కూల్.
ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక బ్యాగు. ఇవి కాకుండా కింద కూర్చోవడానికి ఒక టార్పాలిన్ షీటు, అలాగే పైన ఒక నీరు దిక్కంటే పైన ఒక టార్పాలిన్ షీటు, ఇవన్నీ మనం అరేంజ్ చేసాం. కేవలం ఈయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మా కాటరెడ్డి గారు అడగడంతో వెంటనే ఈ ఏర్పాటు అయినాయి.
అదండి, అంటే మీరు చేసే కార్యక్రమం బట్టే మీకు ఇవి వచ్చినాయి.
చాలా చాలా ధన్యవాదాలు. DaanaDharma వారికి ధన్యవాదాలండి. ఇది గంగవరం మండలం, ఏఎస్ఆర్ జిల్లా, పోతందరిపాలెం గ్రామం, గవర్నమెంట్ ప్రైమరీ స్కూలు. ఈ స్కూల్లో ఏ రకమైనటువంటి సదుపాయాలు ప్రస్తుతం లేవు. లేకపోవడం వలన DaanaDharma వారికి మేము కోరాము. వారు హిందూ నేషనల్ ఫౌండేషన్ రామకృష్ణ గారు మాకు స్కూల్ పాఠశాలకు అందించారు. వారికి ధన్యవాదాలు.
ఓం
ఓకే, సూపర్.
నీరేమైనా నిలబడుతుందా? నిలబడిపోతుంది. మధ్యలో డౌన్ అయిపోయింది స్లాబ్. ఎలాగా అదే కొద్ది.